హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఎప్పుడైతే అజామిళుడు కులభ్రష్టుడయ్యాడో వాణ్ణి బంధువులు విడిచిపెట్టేశారు. దీంతో వీడికి వాళ్ళ బంధువుల మీద విపరీతమైన కోపం వచ్చింది. కోపం వచ్చి పక్షుల్ని జంతువుల్ని వేటాడి వాటిల్ని చంపి ఆ మాంసం తింటూ ఆఖరికి కిరాతక వృత్తితో జీవనం సాగించడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆ ఇద్దరు ప్రేయసి ప్రేమికులు అడవిలో వేటాడుతూ చెట్లకు ఉన్నటువంటి పళ్ళు కోసుకుంటున్నారు. అక్కడ ఆవిడికి ఒక చెట్టు కొమ్మ మీద తేనె పట్టు కనబడింది. కనబడితే ఆవిడ ఆ చెట్టెక్కి తేనె పట్టు తీస్తూ ఉండగా తాను ఏ కొమ్మ మీదైతే నిలబడి ఉందో ఆ కొమ్మ పెళ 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 విరిగి కింద పడిపోయింది. ఆ కొమ్మతో పాటుగా ఈ కొమ్మ కూడా కింద పడిపోయింది. పడిపోయి చనిపోయింది. తన కళ్ళ ముందే తన ప్రేయసి అలా చనిపోవడం చూసి అజామిళుడు ఆవిడ పార్థివ దేహం మీద పడి చాలాసేపు ఏడ్చి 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 ఆఖరికి ఆ శవాన్ని దహనపరిచి ఇంటికి చేరుకున్నాడు.
ఆ ఎరుకల స్త్రీకి మన వాడితో పరిచయం ఏర్పడకముందే ఒక కూతురు ఉండేదండి. ఆ అమ్మాయి కొంతకాలానికి పెళ్ళి ఈడుకొచ్చింది. వస్తే వీడేం చెయ్యాలి? తనకి కూడా కూతురే కాబట్టి ఒక మంచి అబ్బాయిని వెతికి తీసుకొచ్చి పెళ్లి చేయాలి కదా. కానీ వీడేం చేశాడు? కామంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నాడు. ఇప్పుడు తన కూతురితో కోరికలు తీర్చుకోవడం మొదలుపెట్టాడు. అంతటి దుర్మార్గుడు. కాలాంతరంలో వీళ్ళకి కొడుకులు పుట్టారు కూడా. ఆ పుట్టిన వాళ్ళల్లో ఇద్దరు పురిట్లోనే పోయారు. మూడోసారి గర్భం ధరించినటువంటి ఆమెకు ఈసారి కూడా మళ్ళీ కొడుకు పుట్టాడు. నిలబడ్డాడు వాడు. వాడికి వీళ్ళు నారాయణ అని పేరు పెట్టి వాడిని పిలుచుకుంటూ, నారాయణ ఇలా రారా, నారాయణ జాగ్రత్తరా, నారాయణ పాలు తాగరా, నారాయణ అన్నం తినరా అని ప్రతిసారి ప్రతి పనిలో నారాయణ అని పిలుచుకుంటూ ఆ పిల్లాన్ని క్షణకాలం కూడా విడిచిపెట్టకుండా పెంచుకుంటున్నారు. నారాయణ అని కేవలం పిలిచినంత మాత్రం చేత మోక్షం వచ్చేస్తుందని వాళ్ళకి తెలియదు. వాళ్ళ కొడుకు పేరు నారాయణ, అందుకని వాళ్ళు అలా పిలుచుకుంటున్నారు అంతే. అర్థమైందా? మన పెద్దలు మనకి దేవుడికి సంబంధించినటువంటి పేర్లు ఎందుకు పెట్టేవారో, మరి ఇప్పుడు కొన్ని కొన్ని పేర్లు వింటుంటే అవి హిందూ దేవుళ్ళ పేర్లేనా లేదా ఏవైనా అరబిక్కు లేదా పాశ్చాత్య దేశాల పేర్లా అని అనుమానం వస్తూ ఉంటుంది. మంచి దేవుడి పేరు పెట్టుకున్నాక కూడా నందకిషోర్ అని పేరున్నదనుకోండి, కిస్సు అని పిలుస్తారు. ఏంటమ్మా కిస్సు అని పిలుస్తున్నారు? ఈ అబ్బాయి ముద్దుగా ఉన్నాడు అని తెలుగులో ముద్దు అని పెడితే బాగుండదని కిస్సు అని పేరు పెట్టుకుంటున్నారా అంటే అప్పుడు చెప్తారు, లేదండి అబ్బాయి పేరు నందకిషోరుడండి, అంత చక్కటి పేరు. సరే, అక్కడ కథలో అజామిళుడికి ఎంతకాలం ఉంటుంది యవ్వనం? మా కురుధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వము. మోహముద్గరంలో చెప్పేశారు శంకరాచార్యులు వారు. కాలంలో యవ్వనం కరిగిపోతుంది. అజామిళుడికి వయస్సు రీత్యా శరీర పటుత్వం తగ్గిపోయింది. పైగా రోగం వచ్చింది, మంచం పట్టేశాడు. మెల్లగా అతని జీవితం మృత్యుదేవతకు దగ్గరగా వచ్చింది. వీడు జీవితంలో ఏదైనా ఒక్క ధార్మికమైన పని ఏదైనా ఒక్కటైనా చేశాడా అంటే ఒక్కటి కూడా లేదు. అందుచేత భయంకరాకారులైనటువంటి యమభటులు చేతుల్లో పాశాలు పట్టుకుని వచ్చారు. వాళ్లను చూసి అజామిళుడు భయంతో గజగజ గజగజ వణికిపోతూ కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమ కొద్దీ ప్రాణాలు విడిచిపెట్టలేక నారాయణ అని కొడుకుని పిలుస్తూ ప్రాణాలు వదిలిపెట్టేశాడు. క్రూరాత్ముడజామీలుడు నారాయణయనుచు ఆత్మనందను పిలువన్, ఏ రీతి నేలుకొంటివి ఏరీని సాటి వేల్పులెందును కృష్ణ అని మాకు చిన్నప్పుడు శ్రీకృష్ణ శతకం చెప్పినప్పుడు చెప్పేవారు పద్యాలు. శ్రీకృష్ణ శతకంలో శ్రీ నృసింహకవి 102 కంద పద్యాలు రాశారు. శ్రీకృష్ణ లీలలు ఉంటాయి అందులో, దశావతారాలు ఉంటాయి కృష్ణ శతకంలో. సరే, ఎప్పుడైతే అజామిళుడికి నోట్లోంచి నారాయణ అనేటటువంటి శబ్దం వచ్చిందో ఇప్పుడు యమభటులు వణికిపోతున్నారు. వైకుంఠం నుంచి విష్ణుదూతలు వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు అని వాళ్లతో వాదించి, మరణ సమయంలో ఎవడైనా సరే భయంతో కానీ, భక్తితో కానీ, వెటకారానికి కానీ, ద్వేషభావంతో కానీ ఎలాగైనా సరే శ్రీహరికి సంబంధించినటువంటి ఏ నామం చెప్పినా సరే వాడి మీద అధికారం మాదయ్యా అని చెప్పి తీసుకుపోయారు వైకుంఠానికి. అందుకే నరసింహ శతకంలో చెప్తారు, బ్రతికి నిన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల్ ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే భక్తి నీనామ భజన తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని ధర్మపురికి చెందినటువంటి కాకుత్సం శేషప్ప కవి గారని ఆయన రాసుకున్నారు నరసింహ శతకంలో. ఇది ఎప్పుడు 18వ శతాబ్దంలో రాసినటువంటి పద్యం. ఇప్పటికీ ఎంతోమంది చెప్పుకుంటూ ఉంటారు ఈ పద్యాన్ని. ఆ రకంగా మరణ సమయంలో నారాయణ అని పిలిస్తే వాడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు, అంతటి క్రూరాత్ముడైనటువంటి అజామిళుడు. అందువల్ల జైగీషవ్యుడితోటి శంకరుడు అంటాడు, కొడుకుని నారాయణ అని పిలిస్తే ఆ క్రూరాత్ముడైనటువంటి అజామిడికి మోక్షం ఇచ్చాడయ్యా శ్రీహరి. అందువల్ల అన్యనిమిత్తములు ఉపాసనకే మేం ఫలాలను ఇచ్చేవాళ్ళమి. అలాంటి మేము అంటే వేరే ఏదో కొడుకు పేరు పెట్టి పిలుచుకుంటూ ఉంటేనే శ్రీహరి ఆయనకి వైకుంఠం ఇచ్చాడే, వేరే దృష్టితో శ్రీహరి ఒకటి నేనొకటి కాదు. అందుకని మేము అనన్యంగా ఉపాసించినటువంటి నీబోటి వాళ్లకు ఫలములు ఇవ్వకుండా ఉంటామా? తం భవిష్యసి భక్తో మే జరామరణవర్జిత. జైగీషవ్య, నంది భృంగి శృంగిలవలే నువ్వు కూడా నా గణములలో ఒక్కడివైపోతావు. నీకు ముసలితనము మరణము ఉండవు. ఏ శరీరాన్నైతే శుష్కింపచేసుకుని నా దర్శనం అయ్యే వరకు నేనేమీ తినను, నేనేమీ త్రాగను అని కఠినాతి కఠినమైనటువంటి నియమాలతో తపస్సు చేశావో ఆ శరీరం పవిత్రమైందయ్యా. నువ్వు తపస్సు చేసినటువంటి ఏ గుహ అయితే ఉందో ఆ గుహ కూడా వందే కాశీం గుహాం అని మనం చెప్పుకుంటున్నామే, అదే ఈ గుహ. ఆ గుహ కూడా పరమ పవిత్రమైనది అని ఆ గుహకు సంబంధించినటువంటి కథనంతటినీ కూడా సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడికి చెప్పాడు. జైగీషవ్యుడు తాను తపస్సు చేసినటువంటి గుహలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుడి యొక్క రాకకై ఎదురు చూసి ఆ లింగాన్ని అనన్యభావంతో ఉపాసించాడు. ఈ జైగీషవ్య శివలింగము జ్యేష్ఠేశ్వర శివలింగం సమీపంలో ఉంటుంది. జైగీషేశ్వరుడికి యొక్క మహిమను కలియుగంలో కలుషాత్ములైనటువంటి మానవులకు మాత్రం ఈ మహిమను వివరించకూడదట. అసలు కలుషబుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఈ కాశీఖండాన్నే వినలేరు. వింటున్నటువంటి భక్త మహాశైలారా, మీరందరూ కలుషబుద్ధి లేని వాళ్ళు కాబట్టి ఈ ఆఖ్యానం వినగలిగారు. అందువల్ల ఈ జైగీషవ్యేశ్వర లింగాన్ని రహస్యంగా ఉంచాలి అని చెప్పారు. జైగీషవ్య, నువ్వు నా గురించి ఇప్పుడు చేసినటువంటి స్తోత్రం చాలా ఆనందాన్ని కలిగించిందయ్యా నాకు అని ఎన్నో వరాలను జైగీషవ్యుడికి ఇస్తూ, నువ్వు పఠించినటువంటి ఈ స్తోత్రం యోగిసిద్ధకరం, పాపనాశనం, పుణ్యప్రదం, భయనాశకం, భక్తివర్ధనం. ఈ స్తోత్రాన్ని చదివిన వాళ్ళకి అసాధ్యం అనేటటువంటిది ఉండదు. ఈ కథను విన్నవాళ్ళు పాపరహితులవుతారు, విఘ్నాలు తొలగిపోతాయి అని ఫలశ్రుతిని కూడా పరమశివుడు చెప్పాడు. అది కుమారస్వామి అగస్త్య మహర్షికి చెప్తే ఆ కథ అంతా కూడా మనం ఇప్పుడు విన్నాం. తర్వాత జరిగేటటువంటి కథాక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.